నమస్తే అండి. ఈరోజు మీకు దోమలతో సతమతమయ్యే వారి గురించి, దాని బాధల నుంచి విముక్తి కావడానికి ఒక అద్భుతమైన న్యాచురల్ సహజమైన ప్రోడక్టు కుశల ఎంటర్ప్రైజెస్ నుంచి మార్కెట్లోకి వచ్చింది. దాని గురించి వివరిస్తాను. ఇదిగో నా చేతిలో ఉంది జీరో మాస్, అంటే దోమల లోషన్. ఇది జీరో మాస్ లోషన్. ఇప్పుడు సాధారణంగా మనం ఈ దోమల నివారణ కోసం ఏం చేస్తున్నామంటే చక్రాలు వాడుతున్నాం. దోమల చక్రాలు, తర్వాత అగరత్తులు వాడుతున్నాం. వీటి వల్ల వచ్చే మనకి ప్రాబ్లం ఏంటంటే దగ్గు, ఆయాసం, ఆస్తమా, ఆ పొగ పీల్చలేక ఊపిరితిత్తులు బిగబట్టేయటం, లంగ్స్ ఇన్ఫెక్షను, లంగ్స్ క్యాన్సరు, లేకపోతే కఫము, ఇవన్నీ రుగ్మతలు ఉంటాయి. అయినా సరే మనకి ఆ దోమల నుంచి తాత్కాలిక ఉపశమనం పొందడం కోసం చక్రాలు వాడుతున్నాం. కానీ ఆ చక్రాలకి స్వస్తి పలకండి. అందరూ అనుకునేది ఏంటంటే cigarette smoking is injurious to health. కానీ దానికన్నా మోస్ట్ డేంజరస్ ఈ మస్కిటో చక్రాలు పీల్చటము, ఈ అగరత్తులు పీల్చడం అనేది చాలా ప్రమాదం. వాటి వల్ల మనకి చాలా ఇబ్బంది జరుగుతుంది. దాని నుంచి మనం రక్షించుకోవటం కోసం జీరోమస్ ఆయుర్వేదిక్ మస్కిటో లోషన్ వచ్చింది. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది thirty M L, just thirty M L. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్. కాస్ట్ కూడా పెద్ద ఏమీ కాదు. చాలా న్యాచురల్, సహజమైందనమాట. ఇందులో తులసి ఆయిలు, వేప ఆయిలు, దేవదారు oil, eucalyptus, lemon grass, మింటో పెపరింటా, ఇలా సహజమైన ఆయిల్స్తో తయారు చేసినటువంటి లోషన్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఈ సహజమైన ఆయిల్స్ వల్ల ఇది శరీరానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. తర్వాత దోమల వల్ల వ్యాప్తి చెందే డెంగ్యూ, మలేరియా, విషజ్వరాల నుంచి మనకి ప్రొటెక్షన్ ఉంటుంది. ముఖ్యంగా రైతులు agriculture గా పొలాల్లోకి వెళుతుంటారు, రకరకాల పనులు చేసుకుంటూ ఉంటారు. ఈ పశ్చిమ గోదావరి జిల్లా అప్పలాంటి ప్రాంతంలో అయితే పామాయిల్ తోటలు ఉంటాయి. ఆ పామాయిల్ తోటలో నిరంతరం పనిచేస్తున్నప్పుడు, గేదెలు దింపుతున్నప్పుడు కూడా బాగా దోమలు, పురుగులు కుడుతూ ఉంటాయి. వాటి నుంచి రక్షణ చక్కగా మనం ఈ చుక్కలు రాసుకున్నట్లయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇందులో ఒకటి, రెండు, మూడు, నాలుగు నాలుగు డ్రాప్స్ వేసుకుని చక్కగా కాళ్ళకి, చేతులకి రాసేసుకోవచ్చు. ఇట్లా కాళ్ళకి రాసేసుకుని అవసరమైతే చెవులకు కూడా రాసుకోవచ్చు, చెవులకు కూడా రాసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది రాసుకుని పొలాల్లోకి వెళ్ళిపోవచ్చు. చక్కగా ఆరు బయట నిద్రించే వాళ్ళకు కూడా చాలా సుఖంగా ఉంటుంది. ఇళ్లలో బయట పడుకునే వాళ్ళకి, షాపుల్లో కూర్చునే వాళ్ళకి, వీధి వ్యాపారాలు చేసే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా ఈ దోమల నుంచి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.
దీనివల్ల ఏంటంటే మనం ఈ పొగ నుంచి విముక్తి చెంది సహజమైనటువంటి ఆయుర్వేద మస్కిటో లోషన్ని వాడదాం. పొగ వల్ల ఏమవుతుందంటే ఊపిరితిత్తులు క్యాన్సరు, లేకపోతే లంగ్స్ క్యాన్సరు, గాలి పీల్చలేకపోవటం, ఈ రుగ్మతల నుంచి చాలా ఉపశమనం. పసిపిల్లలు కూడా దీన్ని వాడచ్చు. అట్లాగే మనం ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే చక్కగా రాసుకోవచ్చు. మంచి స్మెల్ ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి రుగ్మతలు ఉండవు. Eco friendly natural zero మస్ mosquito ayurvedic lotion ఇది వాడండి. ఇది ఎక్కడ దొరుకుతుందంటే కుశల ఎంటర్ప్రైజెస్ నుంచి సప్లై చేయబడుతుంది. W W W dot Kusala herbal stores dot com నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తర్వాత అన్ని మెడికల్, ఫ్యాన్సీ కిరాణా షాపుల్లో కూడా సప్లై చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో అయితే అన్ని ఏరియాల్లో దొరుకుతుంది. ఇక్కడి నుంచి పాన్ ఇండియా అంతా సప్లై అవుతుంది కాబట్టి జంగారెడ్డిగూడెంలో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపుగా అన్ని ఏరియాల్లో సప్లై అవుతుంది. అవుట్ ఆఫ్ ఉన్న వాళ్ళకి మా స్టోర్స్ కొన్ని ఉన్నాయి. ఏలూరులో స్టోర్లో దొరుకుతుంది. అట్లాగే కొన్ని తెలంగాణలో స్టోర్స్ ఉన్నాయి. ఆ వెబ్సైట్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేమేమంటున్నామంటే ఇల్నెస్ నుంచి వెల్నెస్కి రండి, అనారోగ్యం నుంచి ఆరోగ్యానికి వచ్చి ఆరోగ్యమైన సాంప్రదాయ ఆయుర్వేదాన్ని రిజోనోవేట్ చేద్దాం, మళ్ళీ దాన్ని పునరుజ్జీవింపజేద్దాము, ఆయుర్వేదంలో ఉండేటువంటి విశిష్టతని ప్రజలకు తెలియజేద్దాము. అలాంటి స్వదేశీ వస్తువులని మనం వాడి మనం ఎంపవర్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. కెమికల్స్ వల్ల సమాజం పాడైపోతుంది, మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఈ మస్కిటో కాయిల్స్ విపరీతంగా ఈ కెమికలైట్స్ రావటం వల్ల, రకరకాల వ్యాధులు రావటం వల్ల చాలా ఉబ్బసం వ్యాధులు కూడా వచ్చేసి కీచు కీచుమంటూ రాత్రులు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమస్యలకి చెక్ పెట్టండి, చక్రాలకి చెక్ పెట్టండి, అగరత్తులకు చెక్ పెట్టండి. చక్కగా జీరో మస్ ఆయుర్వేదిక్ మస్కిటో లోషన్ వాడండి. దీనివల్ల మీకు ఇరవై ఐదు రూపాయలు మ్యాటర్ ఇంచుమించు నాకు తెలిసి ఇరవై రోజులు వస్తుంది. చాలా అద్భుతంగా ప్రశాంతంగా నిద్రపోతారు. పసిపిల్లలు కూడా రాయొచ్చు. ఎవరికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈరోజే కొనండి, వాడండి. నచ్చితే పది మందికి చెప్పండి. మన ఆయుర్వేదాన్ని ప్రోత్సహిద్దాము, మన హెర్బల్ ఆయుర్వేద ఉత్పత్తులనే వాడదాము. కుశల అంటే క్షేమం, కుశల అంటే నమ్మకం, కుశల అంటే ఆరోగ్యము. జీరోమస్ అల్ట్రా బాడీ లోషన్ ఈరోజే వాడదాము. మనం చక్రాల నుంచి లోషన్కి మారదాము.